Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి కాకరకాయ కారం అనమాట. ఎంతో సాఫ్టీ సాఫ్టీగా క్రంచీ క్రంచీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. కొంచెం నెయ్యి అద్దుకొని ఈ కాకరకాయ కారం కనుక ప్లేట్లో పడింది అంటే ప్లేట్లో అన్నం మొత్తం మటాష్లాగా అట్లా అయిపోతుంది అనమాట. ఫస్ట్ మనము 1 కేజీ వరకు కాకరకాయలు అయితే తీసుకున్నాము. ఎటువంటి చెక్కు తీయట్లేదు, డైరెక్ట్గా ఇట్లాగా అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా ఇట్లా రౌండ్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కొంచెం సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన నానబెట్టేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేసుకొని కొంచెం అలా రుద్దినట్టు కొంచెం పిసికినట్టు అట్లా సాల్ట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేదాకా మాత్రమే ఇట్లా చేసి ఒక అరగంట వరకు పక్కన పెట్టుకున్నామంటే అందులో ఉండే పసరు గ్రీనిష్ కలర్లో ఏదైతే పసరు ఉంటుందో అది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి కాకరకాయల నుంచి చేదు అనేది రాదనమాట. కాకరకాయ అంటేనే చేదు, అయ్యే బాబాయ్ మేము తినము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇట్లా కారం చేసుకొని తిన్నారంటే హెల్త్ కూడా మంచిది, మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టకుండా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. సో ఇది చూడండి, ఒక అరగంట అయిపోయిన తర్వాత ఇట్లా కొంచెం మళ్ళీ నులిమినట్టు ఇట్లా గట్టిగా స్మాష్ చేసినట్టు, మరీ స్మాష్ అవ్వద్దు, కాకరకాయ షేప్ అవుట్ అవ్వకుండా ఇట్లా జస్ట్ ఇలా పిండినట్టయితే దాంట్లో ఉండి రసం మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు, మనం ఎంతైతే ఆయిల్ పోస్తామో అంత ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను క్లిప్లో. ఇలా మెత్తగా కొంచెం అలా ప్రెస్ చేసినట్టయితే పసరిట్లా వచ్చేస్తుంది. మనం సాల్ట్ ముందే యాడ్ చేసాం కాబట్టి ఆ సాల్ట్ అనేది కాకరకాయకి పట్టి ఆ జ్యూస్ అనేది బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా స్మాష్ చేసుకున్న కాకరకాయల్ని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసాం కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయలు కూడా వేసేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్నట్టయితే కొంచెం క్రంచీ క్రంచీగా వస్తుంది. ఫ్లేమ్ని హై మీద మాత్రమే పెట్టుకోండి, లో మీద పెట్టినట్టయితే చిప్స్ లాగా అయిపోతాయి, మరీ హార్డ్ డిష్గా అయిపోతాయి, హార్డ్గా అయిపోతాయి అనమాట, మీరు తినలేరు. కాకపోతే కొంచెం ప్రయాణాలు చేసి కొంచెం వేరే కంట్రీస్కి పంపించాలి అనుకున్నప్పుడు మనం కొంచెం ఇట్లాగా డ్రై డ్రైగా చేసుకొని కొంచెం క్రంచీగా చేసుకున్నట్టయితే బాగుంటుంది. చూడండి, మొత్తం కాకరకాయలు ఎన్ని వాటర్ వచ్చాయంటే చాలా వాటర్ వచ్చాయి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి పక్కకైతే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలన్నమాట. డీప్ ఫ్రై అంటే మీకు మెత్తగా కావాలంటే కొంచెం ముందే తీసుకోవాలి, కొంచెం క్రంచీనెస్ ఎక్కువ కావాలి అంటే ఒక 5-10 మినిట్స్ ఎక్కువ ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తానికి మధ్యలో కలుపుకుంటూ మొత్తం తిరిగేసుకుంటూ మొత్తం కాకరకాయ పీసెస్ మొత్తం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన కాకరకాయల్ని వేరే బాండీలోకి తీసి పెట్టుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఏమైనా మీకు వీడియోస్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ట్రై చేస్తాం ఖచ్చితంగా.
ఎవరైతే మన ఛానల్ని కంటిన్యూస్గా చూస్తున్నారో వాళ్ళు ఇంకొన్ని రోజులు మన ఛానల్ని కంటిన్యూస్గా చూడండి. ఎందుకంటే మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. మీరు కనుక కంటిన్యూస్గా మన వీడియోస్ చూసినట్టయితే మన ఛానల్ కూడా మానిటైజేషన్కి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలోకి మనం కూడా ఎంటర్ అవుతాము. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much అండి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఏమాత్రం పీల్చుకోలేదు. ఎంతైతే మనం ఆయిల్ పోసామో అంత ఆయిల్ వచ్చేసింది, ఏమాత్రం పీల్చుకోలేదన్నమాట. చూడండి, ఇలా ఫ్రై చేసిన కాకరకాయని పక్కకు తీసి పక్కన పెట్టేసుకుందాము. మనము ముందు ఏదైతే ఆయిల్ తీసుకున్నామో ఆ ఆయిల్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు పోపుకి సరిపడా ఆయిల్ మాత్రమే ఆ బాండీలో ఉంచుకొని మిగతా ఆయిల్ని పక్కన బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని దేంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు, కర్రీస్ యూస్ చేసుకోవచ్చు. అలా అని చికెన్ ఫ్రైలు, ఎగ్ ఫ్రైలు మాత్రం చేసుకోవద్దు. నార్మల్గా వెజ్ కర్రీస్ ఏమైనా చేసుకుంటే దాంట్లోకి వేసుకొని యూస్ చేసుకోవచ్చు. చారా టీ జల్లెల్లో వేసుకొని ప్యూరిఫై చేసుకున్నట్టయితే ఎవ్రీ కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము పోపు అయితే పెట్టేద్దాము. బాండీలో మిగిలిపోయిన నూనెలో ఇప్పుడు మనము కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు వేసుకుందాం. ఎందుకంటే మీ తినే టేస్ట్ని బట్టి క్రంచీనెస్ ఎంత ఉండాలో ఎంత కావాలో క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చు. పోపు దినుసులు ఎక్కువ వద్దు అనుకుంటే జస్ట్ కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి మేము కొంచెం ఎక్కువ వేసాము. కొలతల ప్రకారం అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, కేజీ కాబట్టి. ఇవి మొత్తం బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మనము వెల్లుల్లిపాయ రెమ్మల్ని ఒక వెల్లుల్లిపాయ పూర్తిగా ఒక వెల్లుల్లి ఒకటి రెండు, చిన్న అయితే రెండు, పెద్ద అయితే ఒకటి, పూర్తిగా వెల్లుల్లిపాయని మొత్తాన్ని పొట్టు తీసేసి దంచిపెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పోపులో మనము వెల్లుల్లి రెమ్మల్ని కూడా దంచి పెట్టుకొని వేసుకుందాము. కొంచెం ఆ అరోమా అనేది బాగుంటుంది, ఆ క్రంచీనెస్ కూడా వస్తుంది, బాగుంటుంది అనమాట. ఆ కారానికి, కాకరకాయ కారానికి వెల్లుల్లిపాయలు మంచి టేస్ట్ని ఇస్తాయి. రోజు ఒక 2 వెల్లుల్లిపాయలని తిన్నట్టయితే మన క్యాన్సర్లు అవి వచ్చే అవకాశం ఉండదు. ఏమన్నా ఎలర్జీస్ ఏమన్నా ఉన్నవాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో తినాలన్నమాట. చివర్లో జీలకర్రని ఇలా చేత్తో నలుపుకొని వేసుకుంటే అరోమా అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత వెల్లుల్లిపాయ మిక్చర్ని కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ని అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరివేపాకుని కూడా డీప్ ఫ్రైలో వేసేసుకొని కొంచెం ఎక్కువ వేసుకుంటేనే క్రంచీనెస్ వస్తుంది, బాగుంటుంది అరోమా కూడా, కరివేపాకు కూడా.
ఈ విధంగా పోపు మొత్తం వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ని అయితే వేసుకోవాలన్నమాట. మొత్తాన్ని పోపులో కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మన ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పోపు మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నాం అనమాట. కలుపుకున్న తర్వాత వెల్లుల్లిపాయ కారాన్ని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఒకటి, ఒక అరకప్పు వరకు కారం మొత్తాన్ని వేసి మిక్సీ పట్టుకున్నాం అనమాట. వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. జీలకర్రను కూడా వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై అయిపోయిన కాకరకాయల్లోకి కారాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. అప్పుడు మనకు ఎక్కువ కారం ఎక్కువ కావాలి అంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. మనం పీసెసే ఫ్రై లాగా తినాలి అనుకుంటే కొంచెం కారం తక్కువ యాడ్ చేసుకున్నట్టయితే ఫ్రై లాగా ఉంటుంది. కాకరకాయ కారము, కాకరకాయ ఫ్రై రెండు ఒకేలాగా ఉంటాయి. కాకపోతే ఫ్రై ఏంటంటే కొంచెం డీప్ ఫ్రైగా చేసి ఇలా మెత్తగా ఉండకుండా ముక్కలు కొంచెం క్రిస్పీనెస్ వచ్చేదాకా బాగా హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కారాన్ని అయితే సరిపడా చూసుకుంటూ వేసుకోండి. మనం ముందుగానే కాకరకాయలని ఉప్పులో నానబెట్టాం కాబట్టి అందులో ఉండే పసరు మొత్తం బయటకు వచ్చేసి ఆ చేద్దనం అనేది పోతుందన్నమాట. మనకు ఉప్పు ఎట్లా సరిపోతుందంటే ఇప్పుడు మనము వెల్లుల్లిపాయ కారం తయారు చేసేటప్పుడు అందులో మనము ఆల్రెడీ ఉప్పునైతే వేసుకుంటాం కదా, ఆ ఉప్పు అయితే సరిపోతుందన్నమాట. ఫైనల్గా మన కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. సో చూసేసారు కదా ఈ రెసిపీని. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక లైక్ చేసినట్టయితే ఇంకొంతమందికి ఈ వీడియో చేరుకునే అవకాశం ఉంటుందన్నమాట. Thank you so much for watching. Don't forget to subscribe.